ఎవరిది? ఎవరే? ఎప్పుడు వచ్చావు? ఎందుకు వచ్చావు నువ్వు? ఏంటి ఎప్పుడొచ్చా? ఆ సందుని ఆ సందు నుంచి వచ్చేసా. అయ్యా అయ్యా పళ్ళు, అయ్యా పళ్ళు, అయ్యా పళ్ళు. ఎప్పుడొచ్చావు నువ్వు?
బాయ్.
ఎప్పుడొచ్చమ్మా?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఎప్పుడొచ్చావు?
రే హాయ్ చెప్పు.
బోతున్నావా? బోతున్నా? తినలా? ఏమే ఏమే ఎందుకు తినలేదు?
పెట్ల.
నేను ఎందుకు తినలేదు? ఎందుకు తినలేదే? ఎందుకు తినలేదు? పైకి లే.
లేదు లేదు పోలేదు.
నడు.
హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇప్పుడు టైము night 9 అవుతుందండి. చూసారా, ఇప్పుడు వెళ్ళాను మా అన్నయ్య వాళ్ళ ఇంటికి. ఇప్పుడు పిలిచిందనమాట మా అక్క. మా అక్క మా చామండి వచ్చారన్నమాట. ఇక ఇక్కడ నిషి పాపను కూడా అన్నయ్య వాళ్ళ ఇంటికి తెచ్చారన్నమాట. ఇక ఇక్కడ అప్పుడు ఎందుకు పిలిచారంటే అంత నైట్ టైము, అంత నైట్లో కుడుములు చేయాలంటండి. అందుకే మా అక్క అయితే కుడుములు చేద్దురా అన్నది. అంటే మా వదిన నన్ను పిలవమన్నట్టుంది, సుమతిని పిలువు చేస్తుంది మంచిగా అని చెప్పినట్టుంది. సో నాకు ఫోన్ చేశారనమాట. లేదంటే అప్పుడు నాకు ఫోన్ చేసి ఉండర్లే. ఇక ఇక్కడ ఇదిగోండి ఈ ముది పెత్తర ఫోన్ వస్తే చాలు, ఫోన్లు ఏది పట్టుకున్నా సరే హలో హలో అంటుంటుందన్నమాట. వాళ్ళ నాన్న ఎక్కువ ఫోన్లు మాట్లాడుతూ ఉంటాడు. సో అందుకే ఫోన్ వచ్చినా ఫోన్ దొరికినా ఏ వస్తువు ఉన్నా సరే చెవులో పెట్టేసుకొని హలో హలో అంటూ ఉంటుంది. అది కాక వాళ్ళ అత్తమ్మ వాళ్ళ నానమ్మ వాళ్ళంతా ఫోన్ చేస్తూ ఉంటారు కదా. వీళ్ళిద్దరేనండి. ఇదిగోండి మా అక్క అలాగే మా చామండి అన్నమాట. వాళ్ళ అత్తమ్మ అంటే, నానమ్మ అంటే మా అక్క అన్నమాట. సో ఫోన్ చేస్తూ ఉంటారు కదా రోజు, అలా మాట్లాడేస్తూ ఉంటుందన్నమాట. దానికి వచ్చిన భాషలో తిరిగి సమాధానం చెప్తూ ఉంటుంది.
చాలు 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 చాలు.
గల్వ. ఏం తిన్నావు నువ్వు? ఏం తిన్నావు చెప్పు.
ఇక ఇదిగోండి అక్క వస్తూ వస్తూ బియ్యం పిండి కూడా తీసుకొచ్చేసింది దంపిచ్చి.
గ్యాస్ వలే.
అంటే ఊరి నుంచి కాదు, వాళ్ళు ఆల్రెడీ మధ్యాహ్నం బయలుదేరారు అక్కడి నుంచి. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ మా సతీష్ వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు కదా, అక్కడికి వచ్చిన తర్వాత బియ్యం కడిగి నానబెట్టి పిండి కూడా పట్టించి తీసుకొచ్చిందన్నమాట. కానీ యాక్చువల్లీ ఈ బియ్యం పిండి ఇలా నానబెట్టి దంపించిన అవసరం లేదండి. ఉప్పుడు బియ్యాన్ని, ఉప్పుడు బియ్యం అయినా సరే పచ్చి బియ్యం అయినా సరే ఏవైనా సరే బాగా దోరగా వేపి అలా పిండి పట్టిస్తే మంచిగా ఉంటుందండి, పిట్టుకు కానీ కుడుములకు కానీ. లేదంటే నేనైతే మామూలుగా అప్పుడప్పుడు రవ్వతో చేసేస్తూ ఉంటాను. అలా రవ్వ వద్దు అనుకుంటే ఇలా బియ్యాన్ని ఫ్రై చేసి ఇలా దంపించేయచ్చు. అంటే మా వదిన అయితే బియ్యాన్నే ఫ్రై చేసి దంపిస్తుందండి. నేనైతే అలా కాదు, పొడి బియ్యాన్నే ముందు దంపించేస్తాను. అది మరీ పిండిగా కాకుండా మరీ రవ్వగా కాకుండా మీడియంగా వస్తుంది. ఆ దంపించిన పిండిని ఫ్రై చేస్తానన్నమాట. అంటే పొడి బియ్యాన్ని దంపించి అలా చేస్తూ ఉంటాను. కానీ ఇక్కడేమో మా అక్కేమో వచ్చిన తర్వాత నానబెట్టి బియ్యాన్ని అప్పుడు పిండి పట్టించుకొని వచ్చేసింది. పిట్టుకు కానీ కుడుములకు కానీ ఇలా నానబోసిన పిండితో కన్నా డ్రైగా దంపించి ఫ్రై చేసిన పిండితోనే బాగుంటుందండి.
వీళ్ళకి రాదా కుడుములు?
మీ అమ్మకేనంటాము.
నేను కుడుములు పిట్లో స్పెషలిస్ట్ అంట, అందుకే నన్ను పిలిపించారు మరీ అది పనిగా పొద్దుపోయి.
అన్నేనా?
ఆల్రెడీ మా వదినకు వచ్చు, చేస్తుంది.
అది తెచ్చేస్తుందా?
అయినా నన్ను పిలిచారు, కావాలనే పిలిచారు. మా వదినకు వచ్చు కదా,
నేను చేయలేదు సుమతి. అది ఒక చేతి మీదే ఉండాలి అంట.
అప్పుడు చేసా, అందుకని నన్ను పిలిచారు.
పిండి మా అది.
అసలు ఆ రాత్రి ఇంట్రెస్ట్ లేదన్నమాట. మెయిన్ మా వదినకి కానీ నాకు కానీ పెద్దగా ఇంట్రెస్ట్ ఉండి లేనట్టుగా అనిపించింది అన్నమాట. అబ్బా ఇప్పుడు చెయ్యాలా అన్నట్టుగా అనిపించాము. ఇక ఒక పక్క ఏమో ఇదిగోండి మా వదిన అయితే డిన్నర్ కూడా ఇంకా ప్రిపేర్ చేయలేదు. ఇదిగో చపాతీలు చేస్తూ ఉంది, కొన్ని ఎక్కువే చేస్తుంది. మా అక్క వాళ్ళు ఉన్నారు కదా, మా చామండి వాళ్ళు. ఆల్రెడీ మా అక్క వాళ్ళు మా సతీష్ వాళ్ళ ఇంట్లో తిన్నారు, తినేసి వచ్చారు కొంచెము, అయినా ఉన్నారు కాబట్టి మళ్ళీ చేస్తుందన్నమాట. ఇక ఇక్కడ చపాతీ లేక మాత్రం కర్రీ రెడీగా ఉందండి. మధ్యాహ్నం మా వదిన దోసకాయ కర్రీ చేసిందంట ఎక్కువగానే, అది ఉందన్నమాట దోసకాయ కర్రీ.
కొబ్బరి చిప్ప, అరే గుచ్చుకు.
బెల్లం పిండి తినేస్తున్నావు.
అవునా?
ఇక అక్కడ మా అక్క ఏమో ఒక పక్క కొబ్బరిని ముక్కలు చేస్తుంది. అంటే అది మామూలుగా ఇలా కొబ్బరి చిప్పలాగా వచ్చేస్తే తురిమేయచ్చు. మా ఇలా ముక్కలు ముక్కలుగా వచ్చేస్తుంటే ముక్కలు ముక్కలుగానే తీసేయనీలే, మిక్సీ పట్టేస్తానని చెప్పింది మా వదిన.
అరే నచ్చారా? ఇక
ఇదిగోండి బెల్లాన్ని కూడా ఇలా చాకుతో కట్ చేస్తున్నాను. అంటే ఇలా మెత్తగా వచ్చేస్తుందండి ఇది, ఇలాంటి బెల్లం మెత్తగా ఉంటుంది అన్నమాట. చాకుతో ఇలా ఇలా తురిమేస్తే వచ్చేస్తుంది మంచిగా. ఇక ఇదిగోండి పిండి కూడా ఫ్రై చేసి ఇచ్చేసింది. అలాగే యాలకులు కొబ్బరి రెండు కలిపి మిక్సీ పట్టేసింది అన్నమాట. ఇక ఆ వేయించిన పిండిలో ఇవి వేసి కలిపేస్తున్నాను. అలాగే ఈ రెండు బాగా కలిసిన తర్వాత బెల్లం కూడా కలిపేసి కొంచెం వేడి నీళ్ళు కాగబెట్టుకొచ్చుకున్నానండి. వేడి నీళ్ళు కాగబెట్టుకొని ఆ వేడి నీళ్ళతో ఈ పిండికి తడుపుకోవాలి. ఈ వేయించిన పిండిలో ఆ పచ్చి కొబ్బరి, యాలకులు, అలాగే ఈ బెల్లము అవన్నీ వేసి కలుపుతుంటే మంచి అరోమా అన్నమాట, మంచి వాసన వస్తుంది. ఆల్రెడీ తయారైపోయినాయి అన్నంత వాసన వస్తుంది అన్నమాట, మంచి స్మెల్. ఇక ఇక్కడ కొంచెం నీళ్ళు ఎక్కువైనాయండి పిండిలో, మరీ ఇంత ముద్దగా రానవసరం లేదు, ఇంకొంచెం తక్కువగా వేసుకోవాల్సింది నీళ్లు. కొంచెం నీళ్లు ఎక్కువ పడిపోయినాయి. అయినా కానీ ఏం కాదు, కుడుములు వస్తాయి. మామూలుగా చేస్తూ ఉంటారు కదా, ఇలానే చేస్తారండి, ఇంత ముద్దగా వచ్చేటట్టే చేసుకుంటూ ఉంటారు. కానీ నేనైతే ఇంకాస్త తక్కువ చేసుకొని ముద్ద చేసుకొని పెట్టుకుంటానన్నమాట. సరే ఆ రోజు ఇంకొద్దిగా నీళ్ళు ఎక్కువైపోయినాయి కదా, ఇక ఇదిగోండి ఇవైతే కుడుముల్లాగా చేసేసి ఇక ఇడ్లీ పాత్రలో పెట్టేస్తాను. నాది పెద్ద చెయ్యండి, ఇలా పెద్ద పెద్ద కుడుములు చేస్తాను నేను. తర్వాత మా అక్క వచ్చిందనమాట. మా అక్క ఏమో ఇంత చిన్నవి చేస్తుంటే ఏంటి అంత చిన్నవి చేస్తున్నావు అని చెప్పి ఇది ఇక్కడ పెద్ద పెద్దవి చేసి పెట్టేస్తున్నాను అనమాట. ఆల్రెడీ టైం చాలా అయిపోతుంది.
మా
వదినేమో ఒక పక్క చపాతీలు కూడా చేస్తుంది. ఆల్రెడీ ముందు కొన్ని చేసిందండి, అవి మా అక్క మా వదిన తిన్నారనుకుంటా, మా చామండి వాళ్ళు. ఇంకా కొన్ని ఉంచేసింది అన్నమాట, మళ్ళీ చేద్దాంలే మా మహి వాళ్ళు వచ్చే లోపల లేట్ అయిపోతుందనని. ఇక తర్వాత మా మహి కూడా వస్తే ఇక అవి కూడా చేసేస్తుంది అన్నమాట. ఇక ఇక్కడ నిషి పాపనేమో ఇంటికి పంపించేసింది మా సతీష్ని పిలిపించి, ఎందుకంటే అది నిద్రకు వచ్చేసింది, నిద్ర కళ్ళ మీద ఉండింది. సో దాన్ని నిద్రకు ఇచ్చి పంపించేసింది, లేట్ అయిపోతుందిలే మేమేమి వచ్చే లోపలనని.
ఇక ఇచ్చి పంపించేసింది. ఇక ఇక్కడ kudumulu ఉడికినాయేమో ఒకటి తీసి చూస్తున్నారు. ఇవి మామూలుగా నేనైతే చాలాసేపు ఉడికిస్తానండి, ఎక్కువసేపు ఉడికిస్తానన్నమాట. ఇక ఇక్కడ వీళ్ళేమో అయిపోయినాయా, ఇంకా కాలేదా ఇంకా కాలేదా అని అంటూ ఉన్నారు. సరే ఇంకా కొద్దిసేపు ఉంచండి అని చెప్పేసి ఇదిగోండి ఒకటి తీసి చూసి మళ్ళీ కాసేపు ఉంచాము. అప్పటికే అందరికీ నిద్ర వస్తున్నట్టు అనిపిస్తుంది. మెయిన్ నిద్ర కాదు, ఎవరెవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళాలి. ఆల్రెడీ మా వదినేమో పడుకుంది, నిద్రపోతున్నట్టు అనిపిస్తుంది అన్నమాట. మళ్ళీ లేస్తుంది మా వదిన, మా అన్నయ్య ఇంకా రాలేదన్నమాట మా అన్నయ్య. ఇక మా అక్క మా చామండి ఏమో మళ్ళీ అక్కడికి వెళ్ళాలి మా సతీష్ వాళ్ళ ఇంటికి, నేనేమో మా ఇంటికి రావాలి. సో ఇలా అయితే ఇంకా అయినాయా కాలేదా అనుకుంటూ ఉన్నాము. ఆల్రెడీ ఇవన్నీ కలిపి పెట్టే లోపల కొంచెం లేట్ అయింది. ఇక ఇప్పుడు టైం అయితే 11 అలా అవుతుందండి. ఇక ఉడికిపోయి ఉంటాయని చెప్పేసి తీసేసామన్నమాట, దించేసాము. కానీ అవి సరిగా ఉడకలేదండి, ఇంకొద్దిసేపు ఉడికించుంటే బాగుండు, సరిగా ఉడకలేదన్నమాట. ఫస్ట్ టైం అన్నమాట ఫ్లాప్ అయినాయి నేను చేసిన kudumulu. ఇంతవరకు ఎప్పుడు ఫ్లాప్ కాలేదండి, ఎప్పుడు మంచిగానే చేస్తాను. ఫస్ట్ టైం అన్నమాట ఇలా ఫ్లాప్. ఫ్లాప్ అంటే ఉడకలేదు అంతే, అంటే కొన్ని ఉడికినాయి కొన్ని ఉడకలేదు, కొన్ని పచ్చి పచ్చిగా ఉన్నాయి. అలా పచ్చి పచ్చిగా ఉన్న టేస్ట్ మాత్రం అమోఘంగా ఉందండి. అంటే పాక పిండి ఉంటుంది చూడండి, ఇలా పాక ముద్దలాగా ఉన్నాయన్నమాట. అయినా కానీ వదలలేదు, తినేసాము. తినేసామంటే వాళ్ళు ఎవరు తినకపోయినా మీరు అలాగే ఉంచండి. నేనైతే 4-5 రోజులు నేనే ఇంటికి తెచ్చుకొని మంచిగా ఆరబెట్టుకొని ఆరబెట్టుకొని తిన్నానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇంతకీ ఆ టైంలో kudumulu ఎందుకు చేసామో తెలుసా? మా అమ్మ అడిగిందంటండి. అంటే వినాయక చవితప్పుడు మా అక్క kudumulu పాయసం అవన్నీ చేసి పంపిస్తుంటుంది మా అమ్మకి. కానీ ఈసారి అవేమీ పంపించలేదన్నమాట. మా అమ్మ ఏమో ఒకసారి అడిగిందంట kudumulu పప్పు సుకీలు తీసి పంపిమని, అదే చేసి పంపిమని. సో మా అమ్మకి తీసుకువెళ్ళడం కోసం ఆ రాత్రి చేసి పొద్దున్నే వెళదామని అందుకు ఆ రాత్రిలో చేసాము అది అన్నమాట.
ఇక ఇది మరుసటి రోజు ఈవినింగ్ అండి. ఈవినింగ్ 4 పైనే అయిపోతుంది టైము, 4:20 అలా అవుతుందన్నమాట.
ఇక ఇప్పుడు బయలుదేరామండి మేము ఊరికి. అంటే వెళ్ళాలనుకోలేదు, మా అక్క మా సతీష్ని తీసుకొని వెళ్ళేసి వస్తానులే అనుకున్నదన్నమాట.
కానీ మా సతీషు
ఆటోలో వెళ్ళనమా అని చెప్పాడు. పైగా అమ్మ వాళ్ళకి బియ్యం కూడా తీసుకువెళ్ళాలండి, 50 కేజీలు బియ్యం మూట. సో ఆ బియ్యం మూట ఆటోలో అదే స్కూటీలో పట్టుకోవడానికి వీలుండదు, అంటే ముందు కూడా ముందు పెట్టుకోలేడు, పెద్ద మూట కదా, వాడు కాళ్ళు పెట్టుకోలేడు. ఇక మా అక్క పట్టుకోలేదు వెనకాల అని చెప్పి ఇక ఆటోలో వెళ్ళండి అని చెప్పే లోపల సరే మా అక్కుండి పొద్దున్నే ఫోన్ చేసింది, ఊరు వెళ్దాము అనని. సరేలే అక్క అన్న, ఎప్పుడు వెళ్దాము అని అంటే మధ్యాహ్నం వెళ్దాంలే, భోంచేసుకొని వెళ్దాము, అమ్మ వండలేదు కదా అని చెప్పింది. ఇక అమ్మని ఎందుకులే ఇబ్బంది పెట్టడం, మనమే ఇక్కడ తినేసి వెళ్దాము అన్నది. సరే వెళ్దాంలే అక్క అని చెప్పేసి మేము రెడీ అయినాం అన్నమాట, నేను మా బాగి. ఎంతకీ మా అక్క ఫోన్ చేయలేదన్నమాట. సర్లే సతీష్ని తీసుకొని వెళ్ళిందేమోలే అనుకున్నాము, అనుకొని ఇక ముగించుకున్నాం అన్నమాట.
తర్వాత 3:30కి ఫోన్ చేసింది. 3:30కి ఫోన్ చేసి రెడీ అయ్యారా వెళ్దాము అన్నది. అదేంటి ఇప్పుడు చేస్తున్నావే, మేము ఇప్పుడు దాకా ఎదురు చూసి ఎదురు చూసి నువ్వు ఫోన్ చేయకపోయే లోపల ఇక నువ్వు సతీష్ వెళ్ళిపోయారేమోలే అనుకున్నాము అన్నాను. లేదు వెళ్ళలేదు, కానీ ఇంటి రెడీ అయ్యి రండి అన్నది. ఇక ఇక్కడ రెడీ అయ్యేసి మా దుర్గా ఆటోలోనే మా సతీష్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అన్నమాట. అక్కడికి వెళ్ళి బియ్యం మూట అవన్నీ వేసుకురావాలి ఇప్పుడు అక్కడి నుంచి. ఇక మేమైతే సతీష్ వాళ్ళ ఇంటికి బయలుదేరాము. ఇక ఇక్కడ మా దేవాంశు ముందు రానన్నాడండి, ఊరికి రాను నువ్వే వెళ్ళు అని చెప్పేసి వాళ్ళ అమ్మని ఒక్కదాన్నే పంపించేశాడు. సరే మేము ముందుకు వెళ్ళిపోయాము. ఆల్మోస్ట్ దగ్గరకు వెళ్ళిపోయే లోపల మళ్ళీ ఏడ్చాడని ఫోన్ చేశాడు వాళ్ళ నాన్న. సరే మళ్ళీ తిరుక్కు వెళ్ళి మళ్ళీ మా దేవాంశని తీసుకొస్తున్నాము. ఇక ఇదిగోండి మా దేవాంశ ఆడుకుంటూ ఆడుకుంటూ చేతిలో ఇది ఉంటే తీసుకొచ్చేసాడు బుడిగి. దీంట్లో ఏంటివి బియ్యము, జామకాయలు, పూలు అవన్నీ ఉన్నాయన్నమాట.
ఇవన్నీ
అది కూడా తీసుకొచ్చేసాడు అనమాట. ఇక వాడిని తీసుకొని మళ్ళీ ఇప్పుడు మా సతీష్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇక అక్కడ బియ్యపు మూట మళ్ళీ మా అక్క వాళ్ళందరినీ ఎక్కించుకొని మళ్ళీ మా ఊరు ఆటోల దగ్గరకు వచ్చి మా ఊరు ఆటోలో ఎక్కాలి. ఇదిగోండి వచ్చేసాము మా సతీష్ వాళ్ళ ఇంటికైతే. ఇక ఇదిగోండి ఇక్కడ మా నిషి పాప, మా సుచిత్ర కూడా వస్తున్నారన్నమాట. అందరం వెళ్తున్నాము ఆటోలోనే కాబట్టి ఇక అందరం వెళ్తున్నాం అన్నమాట, మా సతీష్ తప్ప.
మేము బయలుదేరింది 4:30కి, బజార్లోనే 5:30 అలా అయిపోయిందండి. కూరగాయలు కొనడం, అలాగే ఆటో కోసం 2-3 రౌండ్లు తిరిగామన్నమాట. అంటే మా దుర్గా ఆటోలోనే కూరగాయలు కొనడానికని ఆడికి ఏడికి 2-3 రౌండ్లు తిరిగామండి. 5:30 అయిపోయిందండి.
అమ్మా బ్యాగు, I bag, hand bag, I అబ్బా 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 భలే ఉందమ్మో.
phone వస్తుంది చూడు.
ఇక చెప్పాను కదా మా ఊరు ఆటోల దగ్గరకు వచ్చి ఇక మళ్ళీ ఇదిగోండి అక్క చామండి దిగి ఇక అమ్మకి కూరగాయలు తినేదానికి అవి ఇవి తీసుకోవడానికి దిగారు.
అలాగే ఇక్కడ మా దుర్గా కూడా పూలు తీసుకుంటున్నారన్నమాట.
ఇక ఇదిగోండి వీళ్ళు మామూలుగా తెలిసిన వాళ్ళే అన్నమాట. అంటే రోజు మామూలుగా బజార్లో తిరుగుతూ ఉండేవాళ్ళే. మామూలుగా డబ్బులకి డిమాండ్ చేస్తారు కదా, సో చేతిలో డబ్బులు లేకపోతే ఇలా ఫోన్ పేలు కూడా కొట్టి చేసుకుంటున్నారండి. అంతలా డెవలప్ అయిపోయినారన్నమాట. నేను అనుకున్నాను ఏంటి దుర్గా చేతిలో డబ్బులు లేకపోతే ఇలా ఫోన్ పేలు కూడా చేసేస్తారా అనుకున్నాను అనమాట. అవునక్క ఫోన్ పేలు కూడా చేపించేసుకుంటారు వాళ్ళు అని అంటున్నాడు అనమాట మా దుర్గా.
ఇదిగోండి వీళ్ళు ఇక్కడ కొంటా మా వాళ్ళు ఇదిగో అక్కడ.
ఇక ఇక్కడ వచ్చేసామండి, ఊరికైతే వచ్చేసామన్నమాట. రోడ్డు ముందే మా అమ్మ వాళ్ళ ఇల్లు, మా అమ్మ వాళ్ళ ఇంటి ముందే బ్యాంకు, అలాగే హాస్పిటల్ అవన్నీ ఇంటి ముందే అన్నమాట. చూసారా 6:30 అలా అయిందండి వచ్చే లోపల. ఎంత చీకటి అయిపోయిందో కదా, పైగా వింటరు మరీ చీకటి అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇక మేము వచ్చే లోపల అమ్మ అప్పుడే స్నానం చేసి వచ్చిందండి. అమ్మ కూడా అనుకోలేదు మేము ఇప్పుడు వస్తామని, అంటే ఇక రారేమోలే అనుకున్నది. పొద్దున కదా ఫోన్ చేసింది, ఇక రారేమోలే అని అమ్మ అనుకున్నదంట. ఇక ఇవన్నీ అదే అక్క తెచ్చింది కదా కొన్ని కూరగాయలు, అలాగే అమ్మకి తినేదానికి మిక్చరు అవన్నీ. సో అవన్నీ అయితే డబ్బాలో పెట్టేస్తున్నాను నేను.
తర్వాత అక్క అదే అమ్మ పూర్ణాలు అడిగింది అని చెప్పాను కదా, అదేనండి పప్పు సుకీలు, అవి కూడా చేసుకొచ్చింది. మాకు తెలియదు అవి చేసుకొచ్చిందని. సరే ఇక్కడ బాక్స్ తీస్తుంది, ఏంటి అవనంటే పప్పు సుకీలు అమ్మకేనని. అలాగే ఇంతకీ ఆ కుడుములు తెచ్చామా లేదా చెప్పలేదు కదా, కొన్ని మంచిగా ఉన్నట్టు తీసుకొచ్చాము, కానీ అవైతే ఇవ్వద్దని చెప్పాను అమ్మకి నేను. అవి ఇవ్వద్దు లేక అలాగే ఉంచు, ఆమెకి కడుపు నొప్పి వస్తుంది, పైగా ఆమె తిందండి. అంటే ఇవేంటి ఇలా ఉన్నాయి, అవేంటి ఇలా ఉన్నాయి అని అసలు తినదు ఆమె. షేప్ బాగోలేకపోయినా తిందో, మంచిగా కొద్దిగా ఉడకకపోయినా తిందో, మళ్ళీ తిని ఎందుకులే ప్రాబ్లము, కడుపు నొప్పి అలాగా వస్తుంది, ఇక ఆమెకి ఇవ్వద్దులే అని చెప్పేసి ఒక కొన్ని ఏమో తీసుకువెళ్ళాము, అవి మళ్ళీ ఆమెకు చూపించకుండానే రిటర్న్ తీసుకొచ్చేసామండి. ఎందుకంటే అవి బాగోలేవు కదా.
అమ్మకి
తీసుకువెళ్ళినట్టు మాత్రం బాగున్నాయి, కొన్ని ఉడుకున్నాయి, కానీ ఎందుకు వచ్చిందిలే ఆమె మళ్ళీ తిని కడుపు నొప్పి బాగోలేవు, అసలు తింటాదో తినదో పడేస్తుందండి ఆమె, నిర్దాక్షిణ్యంగా పడేస్తుంది అన్నమాట. అందుకే అవైతే రిటర్న్ తీసుకొచ్చేసాము. ఇంతకీ వెళ్ళాం కానీ కొద్దిసేపు కూడా ఉండలేదండి, జస్ట్ ఒక 10-15 నిమిషాలు మాత్రమే కూర్చొని మళ్ళీ వచ్చేసామన్నమాట. మళ్ళీ రిటర్న్ అయిపోయాము. ఏదో గెస్ట్ లాగా వెళ్ళి అలా వచ్చేసామండి.
అమ్మ వాళ్ళ ఇంటికి
ఇంటికి వెళ్ళి ఎవరు ఇలా రారేమో, మేమే అనుకుంటా ఇలా గెస్ట్ లాగా వెళ్ళి వచ్చిన వాళ్ళము. అప్పటికప్పటికే వెళ్ళి అప్పటికప్పటికే వచ్చాము.
అలా
గెస్ట్ లాగా వెళ్ళి వచ్చేయకపోతే ఉండొచ్చు కదా రాత్రికి అంటారా, అంటే ప్రిపేర్డ్గా వెళ్ళలేదండి ఉండడానికి, మేము వచ్చేయాలనే వెళ్ళాము. అందుకే మార్నింగ్ వెళ్ళుంటే ఈవినింగ్ వరకు ఉండేసి వద్దామని అనుకున్నాము. కానీ మా అక్క ప్లాన్ అంతా చేంజ్ చేసేసింది అనమాట. అది కాక అక్కడ మా చామండి వాళ్ళ అక్క ఉంది కదా మణెమ్మ, సో వాళ్ళ ఇంటికి నైట్కి డిన్నర్కి వెళ్ళాలంటే వీళ్ళు అక్కడంట నైట్కి డిన్నర్ వాళ్ళ ఇంట్లో అంట. ఇక వాళ్ళకి చెప్పారంట నైట్కి వచ్చేస్తాము అనని. ఇక వాళ్ళు డిన్నర్ అదంతా ప్రిపేర్ చేసి పెట్టేసి ఉంటారు అనని మళ్ళీ పొద్దున్న లేసి ఊరు వెళ్ళిపోవాలా, సో అందుకే నైట్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలా అనని ఇక అందుకే అప్పటికప్పటికే వెళ్ళేసి కేవలం ఆ బియ్యము అవన్నీ తీసుకువెళ్ళి ఇవ్వడానికే వెళ్ళామండి అమ్మ వాళ్ళకి. అట్లీస్ట్ మధ్యాహ్నం అయినా వెళ్ళుంటే కాసేపు అయినా ఉండేదానికి అవకాశం ఉండేది. ఇక నైట్ వెళ్ళాం కాబట్టి మళ్ళీ అప్పటికప్పటికే వచ్చేయాల్సి వచ్చింది. మా నాన్న అన్నాడంట, అదేంటి అప్పటికప్పటికే వచ్చి ఏదో అన్నాడని జోక్ లాగా చెప్తోంది మా చామండి. నాకైతే గుర్తు రాలేదు కానీ తాతయ్య ఇలా అన్నాడు అని అంటుంది.
ఆటోలో
ఆటోలో వచ్చేటప్పుడు అదే చెప్తుందన్నమాట, తాతయ్య ఇలా అంటున్నాడు అని. భలే అన్నదండి జోక్గా, ఆ మాట భలే చెప్తుంది ఆ పిల్ల. అదేంటో నాకు సమయానికి గుర్తు రాలేదు కానీ తాతయ్యలా ఇలా అన్నాడు ఇలా అన్నాడు అని చెప్తూ వస్తుందన్నమాట మేము రిటర్న్లో వచ్చేటప్పుడు.
ఇది పొద్దున్న బండి గుర్తు ఇంకోటి ఆ రోజే వేసుకున్నారు పండగలు దీపాలు
పువ్వుది పువ్వుది చూసా.
తెలియకుండా కూడా నీ ఫోన్ తెచ్చి ఇచ్చేసా.
ఒకటి ఒక ఫోటో తీస్తా. నువ్వు ఆన్ చేస్తున్నా దాన్ని క్వాలిటీ రావట్లే. 50 రూపాయలు అంట ఇంటి దగ్గర కూడా పని చేయలేదు.
అమ్మో వాటర్ దొల్లి చేస్తావు. అయ్యో చూసావు.
అలా ఉంటే ఇంకా బొమ్మలు.
అలా కొద్దిసేపు అమ్మతో మాట్లాడేసి మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. ఇదిగోండి, ఇది మా ఊర్లోనే రోడ్లోనే లారీలు అవన్నీ ఇలా ఉంటాయండి. ఆవులు రోడ్డు మీద ఆవులు ఎక్కువ పడుకొని ఉంటాయి. ఇప్పుడైతే లేవు, కానీ ఇందాక మేము వచ్చినప్పుడు ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి. అప్పుడు వీడియో తీయలేదు నేను. లారీలు ఎక్కువండి. మా రోడ్డు ఎప్పుడు ఏమంటారు, ఎక్కువ రోడ్డు అంతా దుమ్ము దుమ్ముగా ఉంటుంది. అంటే ఇసుక లారీలు ఎక్కువ అన్నమాట. ఇసుక ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అన్నమాట. అటు సైడ్ నుంచి ఇసుక అంతా వస్తుంది. అలా అయితే బయలుదేరిపోయాము. ఇదిగోండి ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చే లోపల మా అలెక్స్ ఏమో ఇడ్లీ పెట్టేస్తున్నాడు.
ఇడ్లీ పెట్టి పెట్టేశారనమాట, లేట్ అవుతుందని. ఇక కారపొడి కూడా ఉంది, అదే పప్పుల పొడి ఉంది కదా, అది కూడా ఉందన్నమాట.
అసలు ఈ వీడియోలో నేను ఏం మాట్లాడాను ఏమో నాకే అర్థం కాలేదు. ఎందుకంటే అసలు ఈరోజు ఎడిటింగ్ చేయగలనా లేదా అనుకున్నాను అనమాట. అందుకే కంగారు కంగారుగా అయితే ఎడిటింగ్ చేశాను. ఎందుకంటే లోపల మా అబ్బాయి నిద్రపోతూ ఉన్నాడు, అందుకే బయట కూర్చొని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది.
సో ఆ రకంగా అయితే
మా పుట్టింటికి అలా గెస్ట్ లాగా వెళ్ళి ఇలా వచ్చేయాల్సి వచ్చిందనమాట. సో ఇదండి వీడియో అయితే. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.